అరవింద్ కేజ్రీవాల్ది సింహలగ్నమైంది. లగ్నంలో రవి, బుధ, గురు, శుక్రులు ఉన్నారు. నవమ స్థానంలో శని, చంద్రులు ఉన్నారు. ఆయనది మేషరాశి అయిందని. అయితే రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఇరవై ఏడు వరకు ఆయనకి గురు మహాదశ ఉంది. ఇది ఎప్పుడు వచ్చింది? పదహారు ఏళ్ల కిందట వచ్చింది. అయితే గురుడు బాగుండడం వల్ల ఈ పదహారేళ్ళు ఆయన షైన్ అయ్యారనే చెప్పాలి, ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ నెలాఖరికి ఆయన అరెస్ట్ కావడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఆయనకి మంచి పీరియడ్ అయిపోయింది. మార్చ్ ఇరవై ఏడు నుంచి శని మహాదశ వచ్చింది. ఇది పంతొమ్మిది ఏళ్ళు ఉంటుంది. ఈ పంతొమ్మిది ఏళ్ళు కూడా ఏంటంటే ఆయనకి ఇంకా రాజకీయ జీవితం అనేది ఉండదు, మళ్ళీ బయటికి రావడం అనేది ఉండదు, ఇంకా షైన్ అవ్వడం అనేది ఉండదు. శని నవమ స్థానంలో ఉండి భావచక్రంలో అష్టమంలోకి వెళ్ళాడు అనమాట. ఆయనది మేషరాశి అయింది. ఏకాదశంలో గోచార శని ఉన్నాడు. అయితే రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటి నుంచి, అంటే మే, జూన్, జూలై నెలలు కొంత అనుకూలంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. కానీ మొత్తం మీద ఏంటంటే ఆయనకి రాజకీయ జీవితం అంతం అయిపోయినట్టే లెక్క. ఆయనకేంటంటే లగ్నంలో రవిబుధులు ఉండడం వల్ల డబ్బు జాస్తి ఎక్కువ అని మనకు తెలుస్తుంది. మంచి మాటకారి. కానీ ఏంటంటే ఆయనకి శని అష్టమంలో ఉండడం వల్ల, అంటే భావచక్రంలో అష్టమంలోకి వెళ్ళాడు శని, కాబట్టి ఆయనకి ఇంకా రాజకీయ జీవితం అంతం అయిపోయినట్టే భావించాలి.